లిక్కర్ కేసులో రేపు విచారణకు రావాలని విజయసాయిరెడ్డికి సిట్ నోటీసులు జారీ చేసింది. కానీ విజయసాయిరెడ్డి మాత్రం ఈ రోజే విచారణకు హాజరవుతానని చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు కసిరెడ్డి విచారణకు హాజరు కాలేదు. 4 సార్లు సిట్ నోటీసులు జారీ చేసినా కసిరెడ్డి హాజరవ్వలేదు. విచారణకు సహకరించాలని కోర్టు ఆదేశించిన సిట్ నోటీసులకు విజయసాయిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి స్పందించలేదు. అటు ఎంపీ మిథున్ రెడ్డికి కూడా నోటీసులు ఇవ్వగా ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అరెస్టు నుండి ఉపశమనం కల్పిస్తూనే విచారణకు హాజరు కావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో మిథున్ రెడ్డికి మరోసారి నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. అటు విజయసాయిరెడ్డి పిటిషన్ పై సిట్ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి. లిక్కర్ కేసులో రేపు విచారణకు రావాలని విజయసాయిరెడ్డికి సిట్ నోటీసులు జారీ చేసింది. కానీ విజయసాయిరెడ్డి మాత్రం ఈ రోజే విచారణకు హాజరవుతానని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు కసిరెడ్డి విచారణకు హాజరు కాలేదు. 4 సార్లు సిట్ నోటీసులు జారీ చేసినా కసిరెడ్డి హాజరవ్వలేదు. విచారణకు సహకరించాలని కోర్టు ఆదేశించిన సిట్ నోటీసులకు రాజశేఖర్ రెడ్డి స్పందించలేదు. అటు ఎంపీ మిథున్ రెడ్డికి కూడా నోటీసులు ఇవ్వగా ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అరెస్టు నుండి ఉపశమనం కల్పిస్తూనే విచారణకు హాజరు కావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో మిథున్ రెడ్డికి మరోసారి నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. అటు విజయసాయిరెడ్డి పిటిషన్ పై సిట్ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ క్రాంతి లైవ్ లో అందిస్తారు.
ఎస్ దీపిక, లిక్కర్ స్కామ్కి సంబంధించి ప్రస్తుతం సిట్టు దర్యాప్తు కొనసాగుతుంది. సిట్టు దర్యాప్తుకు సంబంధించి ఇప్పటికే అటు రాజు కసిరెడ్డికి సంబంధించిన తన ఇల్లు కావచ్చు, ఆఫీసులు, అదేవిధంగా తన కుటుంబ సభ్యులకి సంబంధించిన హాస్పిటల్స్, అదేవిధంగా కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించిన ఆఫీసుల్లో, అదేవిధంగా బంధువులు, తన స్నేహితులకి సంబంధించిన అన్ని చోట్ల కూడా ఏకకాలంలో నిన్న మొన్న కూడా దాదాపు 15 బృందాలుగా విడిపోయి ఏకకాలంలో అన్ని చోట్ల సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఈ కేసుకు సంబంధించి ప్రత్యేకంగా సిట్టు రాజ్ కసిరెడ్డి కోసం గాలింపు చర్యలు అయితే చేపడుతుంది. ఇప్పటికే కొన్ని ప్రత్యేకమైన బృందాలు రాజ్ కసిరెడ్డికి సంబంధించి గాలింపు చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. అయితే కొంత రాజ్ కసిరెడ్డికి సంబంధించి ఈ బృందాలు వెళ్తున్న సమయంలోనే ఏపీలో ఉన్న కొంతమంది గతంలో వైసీపీకి అనుకూలంగా పనిచేసిన పోలీసులు సమాచారం ఇస్తున్నారు, అందువల్లే రాజ్ కసిరెడ్డి తప్పించుకుని తిరుగుతున్నాడు అంటూ కూడా కొంత ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి ఈ కేసులో ప్రత్యేకంగా సిట్ బృందానికి సంబంధించి ఈ కేసులో ముఖ్యంగా ఇప్పటికే విజయసాయిరెడ్డికి కూడా సిట్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులకి సంబంధించి తాను విచారణకి హాజరవుతాను, కానీ తను ముందు రోజు హాజరవుతానంటూ కూడా, అంటే 18వ తారీఖు విజయసాయిరెడ్డి హాజరవ్వాలంటూ కూడా నోటీసులలో పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. అయితే 17వ తారీఖు లేదా ఈ రోజు కానీ హాజరవుతానంటూ అటు సిట్ అధికారులకు విజయసాయిరెడ్డి సమాచారం ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా విజయసాయిరెడ్డి అయితే ఇంకా అటు సిట్ కార్యాలయానికి ఏదైతే విజయవాడ సిపి కార్యాలయం పైన రెండో అంతస్తుకి వచ్చి విచారణకు హాజరవ్వాలని పేర్కొన్నారో అక్కడికి ఇంకా రాని పరిస్థితి అయితే కనపడుతుంది. మరోపక్క అటు ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించి కూడా ఈ కేసులో నోటీసులు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. గతంలో ఇచ్చిన నోటీసులకి సంబంధించి సుప్రీంకోర్టుకి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. అయితే సుప్రీంకోర్టులో కొంత మిథున్ రెడ్డికి ఊరట లభించింది. అరెస్టు చేయకుండా అటు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా విచారణకి ఖచ్చితంగా సహకరించాలంటూ కూడా దానిలో పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. అయితే మరొక మారు మిథున్ రెడ్డికి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఈ అంశానికి సంబంధించి ఖచ్చితంగా మిథున్ రెడ్డికి విచారణకు రావాలంటూ కూడా సిట్ కోరే అవకాశం కనపడుతుంది. ఇక పూర్తి స్థాయిలో ఈ అంశానికి సంబంధించి రాజ్ కసిరెడ్డి ఇక్కడ ముఖ్యంగా కీలకంగా సిట్ అధికారులు అయితే భావిస్తున్నారు. కొంత ఏడంచుల వ్యవస్థను ఒకటి క్రియేట్ చేసి గత ప్రభుత్వ హయాంలో ఆ నగదంతా కూడా తరలించారు. అది రియల్ ఎస్టేట్స్ కావచ్చు, యాడ్ ఏజెన్సీలు, నగల దుకాణాలకి, ఇలా అన్ని చోట్లకి కూడా అక్కడ 20% కమిషన్తో ఈ రకంగా తరలించారు. కాబట్టి రాజ్ కసిరెడ్డి కనుక దొరికితే పూర్తి స్థాయిలో దీని వెనకమాల అంటే మద్యం కుంభకోణానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కొంత కీలకమైన సమాచారం రాబట్టే అవకాశం అంటూ కూడా సిట్ అధికారులు భావిస్తున్నారు. దానిలో భాగంగానే అప్పట్లో కొంత కీలకంగా వ్యవహరించిన వ్యక్తులందరికీ కూడా విచారణకి సంబంధించి నోటీసులు ఇస్తున్న పరిస్థితి ఉంది. దానిలో భాగంగా విజయసాయిరెడ్డికి నోటీసులు ఇచ్చారు. గతంలో కూడా విజయసాయిరెడ్డి ఖచ్చితంగా నోటీస్ ఇస్తే ఖచ్చితంగా విచారణకి హాజరయ్యి వాళ్ళు అడిగిన దానికి విచారణకి సహకరిస్తారంటూ కూడా స్పష్టం చేసిన నేపథ్యంలో ప్రస్తుతం మిథున్ రెడ్డికి కూడా, ఎంపీ మిథున్ రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Kranti.